ఇప్పటి వరకు సేకరించిన శివ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. నియోగులు ఒకటి intiperu. లింగధారి నియోగులు మూడు ఇంటిపేర్లు. రెడ్డి ఐదు ఇంటిపేర్లు. కరణకమ్మ నియోగులు ఒకటి intiperu. నగరాలు రెండు ఇంటిపేర్లు. దేవాంగ పంతొమ్మిది ఇంటిపేర్లు. శైవులు నాలుగు ఇంటిపేర్లు. ఆరువేల నియోగులు రెండు ఇంటిపేర్లు. ఆరాధ్యులు రెండు ఇంటిపేర్లు. నాయీ బ్రాహ్మణులు ఒకటి intiperu. మహేంద్ర ఒకటి intiperu. వెలనాటి నియోగులు ఒకటి intiperu. ఆరామ ద్రావిడులు రెండు ఇంటిపేర్లు. భట్టు రాజు రెండు ఇంటిపేర్లు. శివార్చకులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన శివ గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. intiperu అడిదం నియోగులు శివ gotram. intiperu అడిదము లింగధారి నియోగులు శివ gotram. intiperu అమరద రెడ్డి శివ gotram. intiperu అమ్మనప్రొయి కరణకమ్మ నియోగులు శివ gotram. intiperu అరస బలగ నగరాలు శివ gotram. intiperu అల్లంక దేవాంగ శివ gotram. intiperu అల్లంకం దేవాంగ శివ gotram. intiperu అల్లంగి దేవాంగ శివ gotram. intiperu అల్లాడ దేవాంగ శివ gotram. intiperu అల్లాడి దేవాంగ శివ gotram. intiperu ఆండ్రం దేవాంగ శివ gotram. intiperu ఆంధ్రం దేవాంగ శివ gotram. intiperu ఆలంక దేవాంగ శివ gotram. intiperu ఆలంకి దేవాంగ శివ gotram. intiperu ఆసం దేవాంగ శివ gotram. intiperu ఆసపు దేవాంగ శివ gotram. intiperu ఉండు కొండల శైవులు శివ gotram. intiperu కనపాల దేవాంగ శివ gotram. intiperu కరుమూరు రెడ్డి శివ gotram. intiperu కూచిమంచి ఆరువేల నియోగులు శివ gotram. intiperu కేసరాజు ఆరువేల నియోగులు శివ gotram. intiperu కొనపల దేవాంగ శివ gotram. intiperu కోడూరు రెడ్డి శివ gotram. intiperu క్రొత్తలంక శైవులు శివ gotram. intiperu గిద్దలూరి దేవాంగ శివ gotram. intiperu గుడు దేవాంగ శివ gotram. intiperu చిటార్కుల దేవాంగ శివ gotram.
ఇంటిపేరు జోస్యుల. ఆరాధ్యులు శివ gotram. ఇంటిపేరు తెలుసుకోవాలి. నాయీ బ్రాహ్మణులు శివ gotram. ఇంటిపేరు తెలుసుకోవాలి. తెలుసుకోవాలి శివ gotram. ఇంటిపేరు దమ్ము. మహేంద్ర శివ gotram. ఇంటిపేరు దమ్మేటి. వెలనాటి నియోగులు శివ gotram. ఇంటిపేరు దుద్దెళ్ల. శైవులు శివ gotram. ఇంటిపేరు నలగట్ల. రెడ్డి శివ gotram. ఇంటిపేరు నారాయణ. ఆరామ ద్రావిడులు శివ gotram. ఇంటిపేరు నింబెకైసన. రెడ్డి శివ gotram. ఇంటిపేరు పంచార్థి. దేవాంగ శివ gotram. ఇంటిపేరు పంటపాటి. భట్టు రాజు శివ gotram. ఇంటిపేరు పట్టిసము. లింగధారి నియోగులు శివ gotram. ఇంటిపేరు పిడుపర్తి. శైవులు శివ gotram. ఇంటిపేరు పెంటపాటి. భట్టు రాజు శివ gotram. ఇంటిపేరు పొన్నూరి. ఆరామ ద్రావిడులు శివ gotram. ఇంటిపేరు మంచిలి. శివార్చకులు శివ gotram. ఇంటిపేరు మండితారాధ్యుల. లింగధారి నియోగులు శివ gotram. ఇంటిపేరు మంతెన. నగరాలు శివ gotram. ఇంటిపేరు మల్లంపల్లి. ఆరాధ్యులు శివ gotram. ఇంటిపేరు రాజాను. దేవాంగ శివ gotram. ఇంటిపేరు రాధ. దేవాంగ శివ gotram.